హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో దేవీనవరాత్రులలో 7వ రోజు 7వ నైవేద్యంగా పెట్టే కదంబం అయితే చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసమైతే ఒక కప్పుతో బియ్యం, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తరువాత మరో బౌల్లో చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలండి. కదంబం చేయటానికి పులుసు పౌడర్ని అయితే రెడీ చేద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల వరకు శనగపప్పు, 4 లవంగీలు, 4 యాలకులు, 2 స్పూన్ల వరకు బియ్యం తీసుకోవాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు మిరియాలు, 3 స్పూన్ల వరకు ధనియాలు వేసి, అలాగే దీనిలో 4 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా దినుసులన్నీ లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత దీన్ని దించి చల్లారనివ్వాలండి. తరువాత రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ పైన ఒక పాత్ర పెట్టి దీనిలో ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు బియ్యంను వేసి దీనికి సరిపడా నీరు వేసి ఉడికించుకోవాలండి. తరువాత మరోవైపు ఇంకో పాత్ర పెట్టి దీనిలో వెజిటేబుల్స్ని ఉడికించుకోవాలండి. ఈ పాత్రలో వెజిటేబుల్స్ మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి వాటర్ కొద్దిగా వేసుకోవాలి. తరువాత దీనిలో కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకొని ఉడికించుకోవాలండి. నేనైతే ఇక్కడ క్యారెట్, బంగాళదుంప, 4-5 పచ్చిమిర్చి, గుమ్మడికాయ, అరటికాయ, బీన్స్ తీసుకున్నానండి. అలాగే టమోటా, వంకాయ, ఎర్రదుంప తీసుకున్నానండి. మీకు ఇష్టపడే కావలసిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. దీనిలో ఒకవైపు అన్నం, మరోవైపు వెజిటేబుల్స్ ఉడికేలోన మనం ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాను అయితే మిక్సీ పట్టేద్దామండి. తరువాత మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ రైస్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ను కావాలంటే కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. అలాగే వెజిటేబుల్స్ను కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒకేసారి రెండు ఉడికించుకుంటే తొందరగా అవుతుందండి. రైస్ని పూర్తిగా మెత్తగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా ఉడికించుకోవాలండి. రైస్ అయితే ఉడికింది. దీన్ని దించి పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన మరో పాత్ర పెట్టుకోవాలి. రైసు వెజిటేబుల్స్కి సరిపడా పెద్ద పాత్ర అయితే పెట్టుకోవాలండి. ఈ పాత్ర వేడైన తర్వాత దీనిలో స్పూన్ల వరకు ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేయాలి. నెయ్యి హీట్ అయిన తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కొద్దిగా జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసి వేసుకోవాలండి. ఈ చింతపండు గుజ్జు ఒక్క నిమిషం మరిగిన తరువాత దీనిలో ముందుగా ఉడికించుకున్న వెజిటేబుల్స్ను వేయాలి. ఈ రైస్ను వెజిటేబుల్స్ను ఒకేసారి కుక్కర్లో కానీ లేదంటే పెద్ద పాత్రలో కానీ ఉడికించుకోవచ్చండి. అలా అయితే రైస్ ఉడికించినప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ పూర్తిగా పేస్ట్ అయిపోతాయి. అందుకని ఇలా విడివిడిగా ఉడికించుకుంటూనే బాగుంటుంది. అందుకని ఇలా ఉడికించి వేసానండి. తరువాత దీనిలో ముందుగా ఉడికించుకున్న పప్పు అన్నంను వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇక్కడ నేను పెద్ద ఉప్పును తీసుకున్నానండి. అలాగే దీనిలో ఒక స్పూను వరకు పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ముందుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి యూజ్ చేసాం కదండి, అవి చూసి కారాన్ని అయితే వేయాలి. తరువాత దీనిలో ముందుగా మిక్సీ పట్టిన సాంబార్ పౌడర్ని అయితే వేయాలి. ఇవి 2 స్పూన్ల వరకు వేసానండి. తరువాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. తరువాత చివరిలో కొద్దిగా కరివేపాకు వేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం అయితే రెడీ అయింది. మీరు కూడా ఈ కదంబం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 8వ రోజు 8వ నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.